మార్కెట్ మొత్తం అంతా కూడా ఎర్ర టమాటాలు, అంటే ఉత్తర రాష్ట్రాలకు ఎక్స్పోర్ట్ అయ్యే కాయలు వచ్చేసి చాలా వరకు తక్కువ. సూపర్ టాప్లు వచ్చేసి 430 రూపాయలు. కానీ యావరేజ్ ధరలు వచ్చేసి 270 రూపాయల నుండి 350, 370, 400 వరకు యావరేజ్ నడుస్తున్నది నా. ఇలాంటి మీడియం కాయలు కూడా 300, 320, 30, 350 రూపాయలు తక్కువ లేదన్నమాట. ఇది ఇన్ఫర్మేషన్ మా సబ్స్క్రైబర్ ఇక్కడ. సో ఇదేనమాట. ఆ సీజన్లో 5% కూడా స్టాక్ లేదునా, మీరు గమనించండి. జీరో సీజన్లో స్టాకు. సో చూద్దాం, ఇంకా వేలం పాటలు అయితే జరుగుతున్నాయి. టాప్ ధరలు అయితే పెరిగే అవకాశం అయితే ఉంటుంది. క్వాలిటీలు లేవు నా మెయిన్, అన్నీ మొత్తం అంతా కూడా ఎర్రకాయలు. నార్త్ ఎక్స్పోర్ట్ అయ్యే కాయలు తక్కువ.
420, 30, 430, 40, 440, 50, 450 రూపాయలు, 50.
450 రూపాయ, 450 రూపీస్. ఇదే కదా స్వామి టాప్ ఇటుకి? బాగున్నాయి నా కాయలు. రైతుకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ఈ వర్షాల్లో కూడా. 450 రూపాయ. మీది
150 వచ్చినాయి.
ఇంకోటి, ఇంకోటి, ఇంకోటి. ఇంకోటి బా. ఇప్పుడు ఇంకోటి. ఎన్నివి? 117, 117. ఎన్ని పైవి?
117నా.
117, 150, 60, 70, 80, 300, 10, 20, 30, 40, 50, 350, 350, 350 రూపాయలు.
350 రూపాయ.
120 రూపాయలు, 320, 320 రూపాయలు.
320 రూపాయ.
నువ్వు ఆడ ముందర పెట్టుకోవాల్సిందే.
అక్కడ ఫుల్ అయిపోయింది.
మన కోత ఏం రేటు పోయినా?
మొన్న కోత 300 అంతే కదా, 310 ఏమో.
ఇప్పుడు కాదు, మిగిలిపోయినాయి కదా ఆక్షన్ ఏరేది మిగిలిపోయినాయి కదా, ఎట్లా చేస్తారు?
వెహికల్ కింద పెట్టిందిరా. పాడేస్తాడు, మళ్ళీ ఏరేస్తాడు.
ఎన్ని అయితే అన్ని పెట్టుబడులు అయినాయి ఇప్పటికే?
ఎన్ని అయితే అన్ని. పర్వాలే, పెట్టుబడులు అయిపోయినా
పర్వాలేదా? ముందు కాల్చండి, తప్పు చేసినారు.
కొంచెం, కానీ టైం మంది.
కాయలు నీట్గా ఉన్నాయి, టాప్ రేట్లు వెళ్ళొచ్చిన.
డీడీపీ రమణ
జీడిపి రమణయ్య ఎన్ని?
నా ఇంకా ఉన్నాయి నా పోసేటివి.
66. वो पूरा लाट वो अभी छिया नहीं है, पूरा लाट टिकाओ. ఎనిమిది
అరే నా పేపర్ పట్టుకున్నా టాప్ రేట్ పడాలా.
ఎన్ని రాసిందా?
ఇంకా ఉన్నా ఏ రేట్ అవుతావా?
ఇంకా ఉన్నాయి పోసేటివి 240 వేస్తా.
150, 60, 70, 80, 300, 300 రూపాయలు, 300,
నా రమణ జీడిపి ఎన్ని అయితే నిన్న
300 రూపాయలు డీకే. ఇదన్నీ రమణ జీడిపి.
ఇంకా ఏ రేటు ఉన్నాయి ఆయన ఆక్షన్ పెట్టేస్తున్నాడు అన్న.
జీడిపి రమణానా ఎన్ని అయితే 240 వేస్తా.
జీడిపి రమణ ఎన్ని? 240 వేసుకొచ్చినావా?
అవునా?
అవునా?
ఇంకోటి తిప్పు, ఇంకోటి తిప్పు,
ఈ పక్కన నిలబడుకో.
ఇంకోటి తిప్పు.
240 వేసుకొచ్చినట్టు రైతు వర్షంలో ఏరలేకపోయినారు.
150, 60, 70, 80, 300, 10, 20, 30, 40, 50, 60, 70. అయినా ఇంకోటి, ఇంకోటి, ఇంకోటి. నీట్గా ఏరాల కాయలు, నీట్గా ఏరాల
దా ఉప్పర్దా. వచ్చు వచ్చు వచ్చు.
కాయలన్నీ నీట్గా ఏరండి. 300, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 380, 380, 380, 380, 380.
380 రూపాయ. స్టాండ్ ఒకటి చేయించుకో, ఏమైపోతుంది?
దొరకదు దొరకదు.
ఇతా వేరాలంటే ఎంత ఏరేతావా? స్టాండ్ వేస్తే ఏమైపోతుందంటే ఇవన్నీ తగ్గిపోతాయినా, ఈడ ఏరలేరు వాళ్ళు.
లాట్కి ఆడ ఏరుకొని వచ్చినా మళ్ళీ ఏడ ఏరాలి.
నువ్వు ఎన్నన్నా ఏరు, కనీసం అంటే 300 గ్రేట్లు ఏరేచ్చు స్టాండ్లో.
ఏరొచ్చు. టాప్ ఏం రేట్ ఉంది?
450 కాయలు వెళ్ళి 400 పైన వేసిండు ఆయన, ఊరికి నిలబెట్టేసా.
400 బాల్స్ ఉంది కానీ
నా అంగళ్ళ మార్కెట్లో వచ్చేసి ప్రస్తుతానికి వచ్చేసి 430 నుండి 450 రూపాయలు సూపర్ టాప్ నా. వేలం పట్లు అయితే అంటే అయిపోయినట్టు లెక్క.
స్లో అయినాయి.
కానీ ఇక్కడ విషయం ఏమంటేనా, సీజన్లోన జూన్ జూలైలో వచ్చిన స్టాక్ అంటేనా 20% కూడా స్టాక్ లేదనమాట. మీరు గమనించండి. నా ఇదంతా నిండిపోతుండే కదా సీజన్లో, మొత్తం అంతా నిండిపోతుండే కదా, ఆ రోడ్లేకి వస్తాండే.
ఏంది ఇదంతా ఏంది? ఆ రోడ్ సైడ్, ఆ సైడ్ ఫుల్ అయిపోతుందా మొత్తం. ఏం రేటు భయ్యా?
ఇంకా ఉంటే వేసుకొస్తాం, ఇంక లేని ఎట్లా?
నెంబర్ 1 మీడియాలో 370 రూపాయలు ఇవి కాయలు.
పల్లికాడ.
380, 370నా?
70.
సో ఇదే అన్నమాట సమాచారం. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you రైతులందరికీ.
370. సరే, మళ్ళీ ఫోన్ చేస్తాను.
ఓకే, ఉన్నీనా పర్లేదనా? నా జూన్ జూలైలో వచ్చేసి ఈ స్టాక్ ఇట్లా అడుగు పెట్టడానికి కూడా జాగా ఉండదు నా.
310, 20, 30, 40, 340, 340 రూపాయలు.